Super star Krishna family హీరోగా Telugu ప్రేక్షకులకు పరిచయమైన Sudheer Babu తక్కువ సమయంలోనే ఎక్కువ సినిమాలు చేశాడు. సక్సెస్ ఫ్లాప్తో సంబంధం లేకుండా విభిన్నమైన సినిమాలు చేస్తూ నటుడిగా ప్రతి సినిమాకు మంచి పేరును సొంతం చేసుకున్నాడు. ఈ మధ్య కాలంలో Sudheer Babu నటించిన సినిమాలు కమర్షియల్గా నిరాశపరుచుతూ వచ్చాయి. అయినా కూడా ఏ మాత్రం తగ్గకుండా సినిమాలు చేస్తూనే ఉన్నాడు. ఆయనతో సినిమాలు చేసేందుకు దర్శక నిర్మాతలు ఆసక్తిని కనబర్చుతూనే ఉన్నారు. తాజాగా మరో సినిమాతో Sudheer Babu రెడీ అయ్యాడు. కొన్ని నెలల క్రితం హరోం హరా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన Sudheer Babu ఇప్పుడు Ma Nanna Super Hero అనే విభిన్నమైన సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హరోం హరా సినిమా కోసం Sudheer Babu చాలా కష్టపడ్డాడు. ఆ సినిమా విడుదల సమయంలో Sudheer Babu చాలా నమ్మకంగా కనిపించారు. కానీ ఆ సినిమా ఆశించిన స్థాయిలో ఆకట్టుకోలేదని ప్రేక్షకుల తిరస్కరణకు గురి అయ్యింది. ఇప్పుడు Ma Nanna Super Hero అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్న నేపథ్యంలో అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాడు. షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమాకి ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతున్నట్లుగా యూనిట్ సభ్యులు చెప్పుకొచ్చారు. లూజర్ వెబ్ సిరీస్తో విమర్శల ప్రశంసలు దక్కించుకున్న దర్శకుడు అభిలాష్ రెడ్డి కంకర దర్శకత్వంలో ఈ సినిమా రూపొందుతోంది. షూటింగ్ పూర్తి చేసుకుని విడుదలకు రెడీ అవుతున్న ఈ సినిమాను దసరా కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకువచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. దసరాకు చిన్న పెద్ద సినిమాలతో చాలానే ఉంటాయని మొదటి నుంచి ప్రచారం జరుగుతోంది. అయితే కొన్ని సినిమాలు తప్పుకోవడం వల్ల దసరా సీజన్ కాస్త ఫ్రీ సీజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.